నీతో డ్యాన్స్లు వేసిన ఆర్టిస్టులు ఉన్నారు, లేదో నీతో పార్టీలు ఇంట్లో మందు పార్టీలు జరుగుతున్నాయి, నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ని పిలుస్తున్నావు, వాళ్ళ పార్టీలు ఇస్తున్నావు, మగవాళ్ళని పిలుస్తున్నావు, ఆడవాళ్ళని పిలుస్తున్నావు, తాగుతున్నారు. వాళ్ళలో మందు ఎక్కువయ్యాక ఏ అమ్మాయి అయినా ఆయన అడిగితే ఎల్లు మంచిదే, నీకు నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అని చెప్పి నువ్వే చెప్పి నువ్వే వెళ్ళమని ఆడాళ్ళ దగ్గరికి వాళ్ళు నువ్వే వెళ్ళాడని అల్లరి చేస్తే ఎట్టాగా? నీ ఇంట్లో ఆడాలని కూర్చోబెట్టి మందు తగ్గించలేదా?
సార్, భార్య అట్లా చెప్తారా?
కాదు సార్, భార్య చెప్పదు. నీకెవరైతే నీకు అవసరం ఉందో ఒక ఇన్ఫ్లుయెన్సర్ పెద్దామి, నీ మొగుడిని కావాలి నాకు బాగున్నాడు అంటే ఏం చేస్తావు నువ్వు? పో అని చెప్పుద్ది. మరి వాళ్ళ పోమని ఇవాళ అది కరెక్ట్, ఆ రోజుల్లో నువ్వు బాగున్నప్పుడు ఇదేమో రాంగు. అయినా మనం ఇప్పుడు ఆ అమ్మాయిని అంటలా, నేను ఇక్కడ గమనించారా లేదు, ఆ అమ్మాయిని అంటలా, ఆడాళ్ళు భర్త అన్న చోట భర్త పరిస్థితి లేకపోతే భర్త చేశాడు అనేదానికి చెప్తున్నా నేను, అంతేగాని ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, ఆ అమ్మాయి వాళ్ళతో పడుకుంది వీళ్ళతో పడుకుంది, ఆ మొగడుతో తిరిగింది, ఆడింటికి వచ్చాడు అయి నేను పొరపాటును మాట్లాడను. ఎందుకంటే ఒక మనిషి మీద నమ్మకం ఉండాలి ఫస్ట్. రిలేషన్ బైండింగ్లో కోడల మీద మామకు నమ్మకం ఉండాలి, భార్య మీద భర్తకు నమ్మకం ఉండాలి, భర్త మీద భార్యకు నమ్మకం ఉండాలి. ఈ ఏది ఫెయిల్ అయినా డిస్టర్బెన్స్ వస్తుంది, అది ఈ డిస్టర్బెన్స్.